ఓం శాంతి. 21-01-1980. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. తండ్రిని ప్రత్యక్షం చేసే విధి. ఈరోజు బాప్దాదా పరమాత్మ జ్ఞానానికి ప్రత్యక్ష స్వరూపాలు అనగా ప్రాక్టికల్గా డబల్ రూపము గల పిల్లలను చూస్తున్నారు. మొదటి రూపం మాయాజీత్, మాయా ప్రూఫ్. రెండవది శ్రేష్ఠ జీవితానికి, బ్రాహ్మణ జీవితానికి ఉన్నతోన్నతమైన తమ అలౌకిక జీవితం ద్వారా ఈశ్వరీయ జీవితానికి రుజువు ఇచ్చే రూపం. శ్రేష్ఠ జ్ఞానానికి రుజువు శ్రేష్ఠ జీవితం. ఇలాంటి డబల్ ప్రూఫ్ జీవితం గడిపే పిల్లలను చూస్తూ ఉన్నారు. సదా స్వయాన్ని పరమాత్మ జ్ఞానానికి ప్రత్యక్ష ప్రమాణంగా లేక ప్రూఫ్ అంటే రుజువుగా భావించినట్లయితే సదా మాయా ప్రూఫ్ అంటే మాయను జయించే వారిగా ఉంటారు. ఒకవేళ ప్రత్యక్ష ప్రమాణంలో ఏదైనా మీలో బలహీనత ఉంటే మీరు ఛాలెంజ్ చేసి చెప్పే పరమాత్మ జ్ఞానాన్ని ఇతరులు అంగీకరించలేరు. ఎందుకంటే ఈనాటి సైన్స్ యుగంలో ప్రతి విషయాన్ని ప్రత్యక్ష ప్రమాణము లేక రుజువు ద్వారానే అర్థం చేసుకోవాలి అని అనుకుంటున్నారు. వినడము వినిపించడం ద్వారా నిశ్చయం చేసుకోరు. పరమాత్మ జ్ఞానాన్ని నిశ్చయం చేసుకున్నటకు ప్రత్యక్ష రుజువు చూడాలనుకుంటారు. మీ అందరి జీవితమే ప్రత్యక్ష రుజువు. జీవితంలో కూడా ఎటువంటి విశేషత కనిపించాలి అంటే ఈ రోజు వరకు ఆ విశేషతను ఏ ఆత్మ కానీ మహానాత్మలకు కానీ చెయ్యనటువంటిది, తయారు చేయలేనిదిగా ఉండాలి. ఇలాంటి అసంభవాన్ని సంభవంగా చేసే విషయాలు పరమాత్మ జ్ఞానానికి ప్రత్యక్ష ప్రమాణాలు. అసంభవము నుండి సంభవము చేసిన అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటి అంటే ప్రవృత్తిలో గృహస్థంలో ఉంటూ కూడా పరవృత్తిలో అతీతంగా ఉండటం. ప్రవృత్తిలో ఉంటూ ఈ దేహము మరియు దేహ ప్రపంచ సంబంధాలతో అతీతంగా ఉండడం. పాత వృత్తితో పరంగా అనగా అతీతంగా ఉండాలి, అనగా దూరంగా న్యారాగా ఉండాలి. దీనినే పరవృత్తి, అతీతంగా ఉండడాన్ని అంటారు. ప్రవృత్తి కాదు, పరవృత్తి. చూసేది దేహాన్ని అయినా వృత్తిలో ఆత్మరూపం ఉండాలి. సంపర్కంలో లౌకిక సంబంధంలోకి వస్తున్న భాయి భాయి ఆత్మ ఆత్మ సోదరాత్మ సంబంధంలో ఉండాలి.
ఈ పాత శరీరంలోని నేత్రాలతో పాత ప్రపంచంలోని వస్తువులను చూస్తున్నా చూడరాదు. ఇలాంటి ప్రవృత్తిలో ఉండేవారు అనగా సంపూర్ణ పవిత్ర జీవితాన్ని గడిపే వారిని పరమాత్మ జ్ఞానానికి ప్రత్యక్ష రుజువు అని అంటారు. మహాత్ములు కూడా అసంభవము అనుకునే దానిని పరమాత్మ జ్ఞానులు అతి సహజమైన విషయంగా అనుభవం చేస్తారు. వారు అసంభవము అంటే అసాధ్యం అంటారు, మీరు చాలా సహజం, ఈజీ అంటారు. కేవలం చెప్పడం కాదు, ప్రపంచం ముందు తయారై చూపిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు భక్తి మాలలోని మొదటి రెండు పూసలు కూడా పరమాత్మను మిలనం చేయుట చాలా కష్టమని, అనేక జన్మల తర్వాత కూడా లభిస్తుందో లేదు అని నిశ్చయంగా చెప్పలేము అని భావిస్తారు. ఒక్క సెకండ కాలం, ఒక సెకండే సెకండు సాక్షాత్కారమైన దానిని మహాప్రాప్తిగా భావిస్తారు. సాక్షాత్తు తండ్రి మనవారిగా అవ్వడం, మనవారిగా చేసుకోవడం వారు అసాధ్యంగా భావిస్తారు. అది సుదీర్ఘ ప్రయాణము అని మనస్సును బలహీనపరుచుకుంటారు. కానీ మీరందరూ సుదీర్ఘ ప్రయాణం అనుకోకుండా ఇంట్లో కూర్చొని కల్ప కల్పము తమ అధికారికంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. వారు తండ్రిని కలుసుకోవడమే కష్టమని భావిస్తారు. కానీ మీరు కలుసుకోవడం అధికారికంగా భావిస్తారు. అధికారి జీవితం అనగా తండ్రి నుండి సర్వ ఖజానాలతో సంపన్నంగా అయ్యే జీవితం. ఈ ప్రత్యక్ష అనుభవి జీవితం కూడా విశేషించి పరమాత్మ జ్ఞానానికి ప్రమాణం అనగా రుజువు. పరమాత్మ అంటే తండ్రి, తండ్రి సంబంధానికి ప్రూఫ్, వారసత్వం. పరమాత్మతో జ్ఞానులు లేక మహాత్ముల సంబంధం సోదర సోదర సంబంధం, తండ్రి సంబంధం కాదు. వారు ఆత్మనే పరమాత్మ అంటారు, అది తప్పు. అందువలన వారికి వారసత్వమే లేదు. ఆత్మ జ్ఞానీలు మహాత్ములందరూ సోదరులే. వారికి పరమాత్మ తండ్రి కాదు కనుక వారు అవినాశి వారసత్వం కావాలనుకున్నా దాని అనుభవం పొందలేరు. పరమాత్మ జ్ఞానానికి సహజ రుజువు జీవితంలో వారసత్వ ప్రాప్తి. ఈ అవినాశి జ్ఞానం ప్రాప్తుల అనుభవి జీవితం పరమాత్మను ప్రత్యక్షం చేయగలదు కనుక ఇది విశేషమైన రుజువు అవుతుంది. ఎందుకంటే మీరు ఈ తండ్రికి ఇప్పుడు పిల్లలు అయ్యారు కనుక.
తండ్రిని ప్రత్యక్షం చేయాలి అని క్రొత్త సంవత్సరంలో దృఢ సంకల్పం చేశారా? అందరూ సంకల్పం చేశారు కదా. అందువలన తండ్రిని ప్రత్యక్షం చేయడానికి సాధనం డబల్ ప్రూఫ్గా అవ్వడం. కావున చెక్ చేసుకోండి. దీనికి ప్రత్యక్ష ప్రమాణం పవిత్రత మరియు ప్రాప్తి, ఈ రెండు అవినాశిగా ఉన్నాయా? అల్పజ్ఞానం గల ఆత్మలు అల్పకాలిక ప్రాప్తిని చేయిస్తాయి. అవినాశి తండ్రి అవినాశి ప్రాప్తి చేయిస్తారు. పరమాత్మ మిలనము లేక పరమాత్మ జ్ఞానం యొక్క విశేషతే అవినాశి. కనుక అవినాశిగా ఉన్నాయి కదా. మేం పురుషార్థులము అని అంటారు, కానీ పురుషార్థము ద్వారా ప్రత్యక్ష ప్రాలబ్ధం పొందుటే పరమాత్మ ప్రాప్తి యొక్క విశేషత. అంతేకాని సంగమయుగము అంటే పురుషార్థ జీవితము అని, సత్యుగం ప్రాలబ్ధ జీవితం అని అనుకోరాదు. సంగమయుగ విశేషత ఒక్కడుగు వేసి 1000 అడుగుల ప్రాలబ్ధాన్ని పొందడం. వేరే ఏ యుగంలోనూ ఒకటికి కోటాను రెట్లుగా పెరిగి లభించే భాగ్యం లేనే లేదు. ఈ భాగ్య రేఖను స్వయం భాగ్య విధాత తండ్రియే ఇప్పుడు బ్రహ్మ బాబా ద్వారా పొడిగిస్తారు. అందువలన బ్రహ్మను భాగ్య విధాత అని కూడా అంటారు. అందుకే బ్రహ్మ భాగ్యాన్ని పంచుతూ ఉంటే నిద్రపోయారా ఏమిటి అనే గాయనం కూడా ఉంది. సంగమయుగ విశేషత పురుషార్థము మరియు ప్రాలబ్ధం రెండు జత జతలో ఉంటాయి ఇప్పుడే ఇక్కడే. అంతేకాక సత్యుగ ప్రాలబ్ధం కంటే విశేషంగా తండ్రిని ప్రాప్తి చేసుకునే ప్రాలబ్ధం ఇప్పుడు మాత్రమే ఉంటుంది. పరమాత్మతో డైరెక్ట్గా సర్వ సంబంధాలు ఇప్పటి ప్రాలబ్ధం, భవిష్య ప్రాలబ్ధం దేవాత్మలతో సంబంధం. ఇప్పటి ప్రాప్తికి భవిష్య ప్రాప్తికి గల తేడాను అర్థం చేసుకుంటూ ఉన్నారు కదా. ఇంతకు ముందు వినిపించాను కూడా. కావున పురుషార్థులు కాదు, శ్రేష్ఠ ప్రాలబ్ధము పొందే వారము అని భావించి ప్రతి అడుగు వేస్తున్నారా? కేవలము పురుషార్థులమని అనడం అనగా నిర్లక్ష్యంగా సోమరులుగా అవ్వడం కనుక ప్రాలబ్ధము లేక ప్రాప్తులతో వంచితులు అవ్వడం అవుతుంది. ప్రాలబ్ధ రూపాన్ని సదా ఎదురుగా ఉంచుకోండి, నేనేం పొందబోతున్నాను భవిష్యత్తులో అని. అది దానికంటే కూడా కోట్ల రెట్లు ప్రాప్తి ఇప్పుడు పొందేదే గొప్పదే. ప్రాలబ్ధాన్ని చూసి సహజంగానే ఉన్నతమయ్యే కళను అనుభవం చేస్తారు. సదా సంగమయుగ విశేషతల స్మృతి స్వరూపులుగా అయితే విశేషాత్మల అవ్వనే అవుతారు.
నడుస్తూ నడుస్తూ జ్ఞాన మార్గంలో కొంతమంది పిల్లలకు మార్గం కష్టంగా అనుభవం అవుతూ ఉంటుంది. అప్పుడప్పుడు సహజమని భావిస్తారు, అప్పుడప్పుడు కష్టమని భావిస్తారు, అప్పుడప్పుడు సంతోషంగా నాట్యం చేస్తారు, అప్పుడప్పుడు మనస్సు బలహీనంగా చేసుకొని వ్యాకులపడి కూర్చొనేస్తారు. ఒకసారి తండ్రి గుణాలను గానం చేస్తారు, మరొకసారి ఏమిటి, ఎలా, ఎందుకు అనే పాట పాడుతూ ఉంటారు. అప్పుడప్పుడు శుద్ధ సంకల్పాల ద్వారా సర్వ ఖజానాల ప్రాప్తి మాలను స్మరణ చేస్తారు. అప్పుడప్పుడు వ్యర్థ సంకల్పాల తుఫానులకు వశమై కష్టం కష్టం అనే మాలను స్మరిస్తారు. కారణం ఏమిటి? కేవలం పురుషార్థులము, ఇక్కడ ప్రయత్నం చెయ్యాలి అని భావిస్తున్నారు. ఇక్కడే ప్రాప్తులను పొందుతాను అనేది మర్చిపోతున్నారు. దేనిని వదలాలో దానిని ముందుంచుకుంటారు, తీసుకునే దానిని వెనుక ఉంచుకుంటారు. కానీ వదిలే వస్తువును వెనుకకు, తీసుకునే వస్తువును ముందుకు ఉంచాలి. ఎప్పుడైనా తీసుకునే సమయంలో వెనుకకు వెళ్ళరాదు, ముందుకే వెళ్ళాల్సి ఉంటుంది. తీసుకోవాల్సిన దానిని స్మృతిలో ఉంచుకొనుట అనగా తండ్రి సన్ముఖంలో ఉండుట. వదిలేయాల్సిన గుణాలను ఎక్కువగా పాడుతూ ఉన్నారు. ఇది వదిలేశాను, ఇది కూడా వదిలేయాలి, లేక వదిలేయాల్సి వస్తుంది అని వాటిని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఏది లభిస్తూ ఉందో, ఏ ప్రాలబ్ధం తయారవుతూ ఉందో దానిని గురించి తక్కువగా ఆలోచిస్తారు. అందువలన వ్యర్థ భారం ఎక్కువ అవుతుంది, శుద్ధ సంకల్పాల భారం తగ్గిపోతుంది. కావున ఉన్నతమయ్యే కళకు బదులుగా వ్యర్థ భారం స్వతహాగానే క్రిందకు తీసుకొస్తుంది, అనగా క్రిందకు వెళ్ళిపోతారు. పొందాల్సిందేదో పొందాము అనే పాటను పాడడం మర్చిపోతారు. ఈ ఒక్క పాటను మర్చిపోవడం వలన అనేక రకాల బాధలు పడతారు. ఈ పాట పాడుతూ ఉంటే మింగుడు పడకపోవడము సమాప్తం అయిపోతుంది. కునికి పాటలు కూడా సమాప్తం అవుతాయి. ఎలాగైతే స్థూల పాటలు మిమ్మల్ని మేలు కొలుపుతాయో అలా ఈ అవినాశి పాటను పాడుతూ ఉండండి. ఏ పాట? పొందాల్సిందంతా పొందాను అని పాడుతూ ప్రాప్తుల సంతోషంలో నాట్యం చేస్తూ ఉండండి. పాడుతూ నాట్యం చేస్తూ ఉంటే గుటకలు, కునికి పాటలు సమాప్తం అవుతాయి. ఇలాంటి డబల్ ప్రూఫ్ ప్రత్యక్ష ప్రమాణం ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయగలరు. ఇది ప్రత్యక్షం చేసే పద్ధతి. కావున నడుస్తూ తిరుగుతూ ప్రత్యక్ష ప్రమాణం చూపే చైతన్య మ్యూజియంగా తయారవ్వండి. అప్పుడు ప్రతి స్థానంలో ప్రదర్శనీలు, మ్యూజియంలు తయారవుతాయి. తక్కువ ఖర్చుతో ఎక్కువ సేవ జరుగుతుంది. స్వయం మీరే ప్రదర్శనీగా కండి, స్వయమే మార్గదర్శకులుగా కండి. ఈ రోజుల్లో నడుస్తూ తిరుగుతూ ఉన్న లైబ్రరీలు, గ్రంథాలయాలు ప్రదర్శనీలను తయారు చేస్తున్నారు కదా. ఇంతమంది బ్రాహ్మణులు నడుస్తూ తిరుగుతూ ఉన్న ప్రదర్శనీలు మ్యూజియంలుగా అయితే ప్రత్యక్షత ఎంత సమయంలో జరుగుతుంది? అర్థమైందా? ఈ సంవత్సరం ఇంతమంది నడుస్తూ తిరుగుతూ ఉన్న ప్రదర్శనీలు లేక ప్రొజెక్టర్లుగా అయ్యి మొత్తం విశ్వం నలువైపులా వ్యాపించినట్లయితే పొదుపును గురించిన అడ్వర్టైజ్మెంట్ జరుగుతుంది, ప్రచారం. ఖర్చు చేయాల్సిన అవసరము లేదు, కానీ ఖర్చుకు ఇచ్చేవారు వచ్చేస్తారు. ఖర్చుకు బదులుగా బహుమతి లభిస్తుంది. గుజరాత్ పెద్దది కదా, సంఖ్యలో అయితే ఎక్కువగానే ఉన్నారు. ఇప్పుడు సాక్షాత్తు రూపంలో కూడా గొప్పగా చూపించండి. గుజరాత్ భూమి మంచిది, ఎక్కడ ధరణి బాగుంటుందో అక్కడ శక్తిశాలి బీజం వేయడం జరుగుతుంది. శక్తిశాలి బీజం అనగా వారస్ క్వాలిటీ బీజం, వారసులు అయ్యేవారు. ఇలాంటి వారసుల బీజం వేసి ఫలం తీయండి. ఫలీభూత ధరణి అన్నింటికంటే శ్రేష్టమైన ప్రాలబ్ధాన్ని ఇచ్చేది. క్వాంటిటీ చాలా బాగుంది, క్వాలిటీ కూడా ఉంది, కానీ ఇంకా తీయండి. ఒక్కొక్క క్వాలిటీ కలిగిన వారు వారస్ గ్రూపును రుజువుగా ఇవ్వాలి. గుజరాత్లో సహజంగా వెలువడ్డారు కూడా. ఇప్పుడు విస్తారం ఎక్కువ అవుతూ ఉంది, అందువలన వారసులు దాక్కున్నారు. ఇప్పుడు వారిని ప్రత్యక్షం చేయండి. గుజరాత్ ఏం చేయాలో తెలిసిందా? ఇతరులు సంపర్కంలోకి తీసుకొస్తే మీరు సంబంధంలోకి తీసుకురండి, నంబర్ 1గా అయిపోతారు. ఈ సంవత్సరం ప్లాన్ కూడా చెప్పాను. ఇప్పుడు విస్తారంలో బిజీగా అయ్యారు. వెరైటీ వృక్షం పెరుగుతూ ఉంటే బీజం దాగబడి అంతిమంలో బీజమే బయటకు వస్తుంది. విస్తారంలో ఎక్కువగా బిజీగా అయ్యారు. ఇప్పుడు మరలా బీజం అనగా వారస్ క్వాలిటీ వారిని బయటకు తీయండి. ఏదైతే ఆదిలో జరిగిందో అది అంతిమంలో చేయండి, మంచిది. సదా సంతోషంగా నాట్యం చేసేవారికి, ప్రాప్తి పాటలు పాడేవారికి, ప్రత్యక్ష ఫలాన్ని అనుభవం చేయువారికి, తమను ప్రత్యక్ష ప్రమాణంగా తయారు చేసుకొని తండ్రిని ప్రత్యక్షం చేసేవారికి, ఇలాంటి డబల్ ప్రూఫ్ శ్రేష్ఠాత్మలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో కలయిక ఫస్ట్ గ్రూప్తో. బ్రాహ్మణ జీవిత లక్ష్యం నరుడి నుండి నారాయణుడిగా కావటం లేక లక్ష్మిగా కావటం. కావున సదా దివ్య గుణమూర్తులైన దేవతా స్వరూప స్మృతిలో ఉండేవారు ఎప్పుడూ తమ లక్ష్యాన్ని మర్చిపోరు. సదా తమ ద్విగుణధారి స్మృతి స్వరూపులుగా ఉంటున్నారు కదా. లక్ష్మీ స్వరూపం అనగా ధనదేవి, నారాయణ స్వరూపం అనగా రాజ్యాధికారి. లక్ష్మిని ధనదేవి అంటారు. ఆ ధనదేవి కాదు, డబ్బుల ధనదేవి కాదు, జ్ఞాన ఖజానాలు ఏవైతే లభించాయో ఆ ధనదేవీలు మీరు అందరూ ధనదేవీలుగా ఉన్నారు కదా. ఎవరైతే ధనదేవీలుగా ఉంటారో వారు సదా సర్వ ఖజానాలతో సంపన్నంగా ఉంటారు.
ఎప్పటి నుండి బ్రాహ్మణులుగా అయ్యారో అప్పటి నుండి జన్మసిద్ధ అధికారికంగా ఏం లభించింది? జ్ఞాన ఖజానా, శక్తుల ఖజానా లభించింది కదా. కనుక అధికారం జతలో ఉంటుందా లేక బ్యాంకులో ఉంటుందా? బ్యాంకులో ఉంచుకుంటే మీరు కూడా ఇక్కడ బ్యాంక్ అంటే మనసులో మాత్రమే ఉంచుకుంటే బయటకు తీసుకురాకుండా సంతోషం ఉండదు. బ్యాంకులో పెట్టడం అనగా ఉపయోగించకుండా దూరంగా పెట్టడం. ఎంతగా ఉపయోగిస్తే అంతగా సంతోషం పెరుగుతుంది. ఈ ఖజానాను తోడుగా ఉంచుకున్నందున ఏ ప్రమాదము ఉండదు. మహాదానిగా వరదానిగా అవ్వాలి అని అనుకున్నప్పుడు లాకర్లు ఎందుకు పెట్టుకుంటారు? అందువలన రోజు తమకు లభించిన ఖజానాలను చూసుకోండి. వాటిని స్వయం కొరకే కాక ఇతరుల కొరకు కూడా ఉపయోగించండి. మహాదానులు అనగా సదా స్వయం కొరకు ఇతరుల కొరకు కూడా ఉపయోగించువారు. మహాదాని అనగా సదా అఖండ లంగర్ నడుస్తూనే ఉండాలి. ఒకరోజు చేసి మరలా ఒక నెల తర్వాత చేసినట్లయితే మహాదాని అని అనరు. మహాదాని అనగా సదా నిరంతరం బండారా నడుస్తూ ఉండాలి, సదా సంపన్నంగా ఉండాలి. బాబా బండారం సదా నడుస్తూనే ఉంటుంది కదా, రోజు ఇస్తూనే ఉంటారు. కావున పిల్లల పని కూడా రోజు ఇవ్వడం. ఈ బండారాన్ని తెరచి ఉంచితే దొంగలు రారు, మూసివేస్తే దొంగలు వస్తారు, అంటే వికారాలు. అక్కడ కూడా ఎన్ని తాళాలు తయారు చేస్తే దొంగలు అంత ఎక్కువగా అయ్యారు. మొదట తెరచి ఉంచిన ఖజానాలు ఉండేవి, అప్పుడు ఇంతమంది దొంగలు లేరు. కావున సదా బండారం తెరచే ఉంచండి. ఇంతవరకు ఏదైతే జరిగిందో దానికి ఫుల్ స్టాప్ పెట్టండి. దీనిని తీవ్ర పురుషార్థమని అంటారు. గడిచిపోయిన దానిని చింతన చేస్తూ ఉంటే సమయము, శక్తి, సంకల్పాలు అన్నీ వృధా అవుతాయి. ఇప్పుడు వృధా చేసే సమయం కాదు. సంగమయుగంలోనే 2 క్షణాలు అనగా 2 సెకండ్లు వృధా చేసిన అనేక సంవత్సరాలు వృధా చేసినట్లే అవుతుంది. సంగమయుగం విలువ తెలుసు కదా. సంగమయుగంలోని ఒక్క సెకండు ఎన్ని సంవత్సరాలకు సమానం? కావున 1-2 సెకండ్లు పోగొట్టుకున్నారు అని కాదు, అనేక సంవత్సరాలు పోగొట్టుకున్నట్లు అవుతుంది. అందువలన ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టండి. ఎవరైతే ఫుల్ స్టాప్ పెట్టడం తెలుసుకుంటారో వారు సదా ఫుల్గా ఉంటారు. రెండవ గ్రూప్తో సదా తమ శుభ భావనతో వృద్ధి చేస్తూ ఉన్నారు కదా. ఎలాంటి ఆత్మలైనా సదా ప్రతి ఆత్మ పట్ల శుభ భావన ఉంచుకోండి. శుభ భావన సఫలతను ప్రాప్తి చేస్తుంది. శుభ భావనతో సేవ చేసే అనుభవం ఉందా? శుభ భావన అనగా దయాహృదయం. ఎలాగైతే తండ్రి అపకారులకు కూడా ఉపకారం చేస్తారో అలాగే తమ ముందు ఎలాంటి ఆత్మ ఉన్నా మీ దయావృత్తితో శుభ భావనతో వారిని పరివర్తన చేయండి.
సైన్స్ వారు ఇసుకలో కూడా పంటలు పండించగలిగినప్పుడు సైలెన్స్ వారు ధరణిని పరివర్తన చేయలేరా? సంకల్పం కూడా సృష్టిని తయారు చేస్తుంది. అందువలన సదా ధరణిని పరివర్తన చేసే శుభ భావన ఉండాలి. తమ ఉన్నతమయ్యే కళ వైబ్రేషన్ల ద్వారా ధరణిని పరివర్తన చేస్తూ వెళ్ళండి. స్వపరివర్తన ద్వారా ధరణి పరివర్తన అవుతుంది. మీరు ధరణిపై నాగలి దున్నువారు కదా, అలసిపోయేవారు కాదు కదా. నాగలి దున్నేవారు మంచిగా అలసట లేని వారిగా ఉంటారు. బీడు భూములను కూడా సస్యశ్యామలంగా చేస్తారు. ఇప్పుడు మనో నిర్భయలుగా కండి. సంతోషంగా ఉంటే మీ సంతోషం అందరినీ స్వతహాగానే ఆకర్షిస్తుంది. మంచిది. ఓం శాంతి.